సౌత్ ఇండియాలోని బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎన్జి రోడ్ లో ప్రారంభం నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష వాస్తు పండితులు లలిత ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం అండి శ్రీమాత్రే గురుగారు ఇంతకు ముందు మనం వీడియోస్ చేసినప్పుడు మీరు చెప్పడం జరిగింది అంటే గతంలో జరిగిన జల ప్రళయాల గురించి కానివ్వండి కొన్ని ప్రాంతాల్లో భూకంపాలు రావటం కానివ్వండి ఈ మధ్య కాలంలో కూడా మీరు ఒక విషయం చెప్పడం జరిగింది ఇప్పుడు ఏదైతే విమానానికి సంబంధించిన ఇష్యూస్ జరుగుతున్నాయో అంతే అంతే ఆ అవన్నీ కూడా యాజ్ టీజ్ గా జరుగుతూ వచ్చాయి మీరు చెప్పినట్టుగానే ఇప్పటి వరకు ఓకే ఇక మీదట ఏం జరగబోతున్నాయి మరి అవి జరుగుతున్నాయి అని అంటే ఖచ్చితంగా చెప్పినవన్నీ జరిగాయి అంటే జరగబోయేవి కూడా జరుగుతాయనే నమ్మకం మరి వాటి నుంచి జాగ్రత్త ఎలా పడవచ్చో కూడా వివరించండి తప్పకుండా అండి అయితే నేను మాత్రం ఒకటే ఫీల్ ఉండే ఒకటి మహర్షులు మనకు అందించిన ముండే నష్ట్రాలజీ సబ్జెక్టు అమ్మవారు ఆరాధన అంటే అమ్మవారు పలికించింది మనం చెప్పేది మన కొత్త నా కొత్త వన్ పర్సెంట్ కూడా కాదు ఆ సబ్జెక్టు మనకి నేర్చుకునేలాగా అనుగ్రహం కలిగింది పలికించింది ఆవిడదే అంతా కూడా మన క్రెడిట్ వన్ పర్సెంట్ కూడా కాదు అది పర్సనల్ చాట్ ఎవరికైనా చెప్పినా ముందన్యాస్ట్రాలజీ ప్రజ అంటే మైధుని జ్యోతిష్యం అంటుంది ఇవి అసలు ఎందుకు జరుగుతాయి ఇంకా ఎంతకాలం ఉంటుంది ఫ్లైట్ రిలేటెడ్ ఇష్యూస్ అంటే ఇంకొక ఆరు నెలలు ఉంటుందండి ఒక సిక్స్ మంత్స్ ఫ్లైట్స్లో వెళ్ళే విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి వెరీ క్లియర్లీ ఈ డిసెంబర్ సెకండ్ వీక్ నుంచి చూసుకుంటే గనక పర్టికులర్గా హెల్త్ మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపించబోతుంది ఆల్రెడీ నవంబర్ ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ అయింది కాకపోతే ఈ పర్టికులర్గా ఈ సిక్స్ మంత్స్ కూడా హెచ్ఐవి కేసెస్ విపరీతంగా పెరుగుతాయి మనం ఎప్పుడూ కనీ విని హెచ్ఐవి కేసెస్ పెరుగుతాయి గుర్తుపెట్టుకోండి వైరస్ రిలేటెడ్ సంబంధించిన కూడా పెరగనున్నాయి ఆల్రెడీ ఇది అప్పుడే చెప్పిన మళ్ళీ ఇంకోసారి గుర్తు చేస్తున్నాను నేను మీకు ఎందుకు అంటే ఇదేదో ఎవరినో భయపెట్టడానికో భయపడడానికో కాదు ఇట్స్ వెరీ క్లియర్ మిథునంలో గురువు ఉంటూ ధనస్సు వృచ్చిక ధనస్సు ఆయన మీనరాశులో శని ఉంటూ శని కుజులుంటూ రాహు మీనలో ద కుంభంలో ఉన్నప్పుడు ఈ గుప్త రోగాలు ఎందుకంటే గుప్త రాసులు అంటారు కొన్ని కుమ్మము వృచ్చికమీజ్ గుప్త రాసులు సీక్రెట్ సైన్స్ అంటారు సీక్రెట్ సైన్లో రాహు ఉండి ఈ గురువుని యాక్స్ యాక్స్పెక్ట్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే వీక్షణ అంటారు దాన్ని సో అలా ఎప్పుడైతే వీక్షణ జరుగుతుందో ఇది గుప్త రోగాలను ఎక్కువగా చేస్తుంది అది కూడా స్త్రీ పురుషుల కలయికల వల్ల వచ్చేటువంటి రోగాలు ఎక్కువగా వస్తాయి కాబట్టి అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అండ్ ఈ డిసెంబర్ మాసంలోనే మీకు గడుస్తున్నా కొద్దీ సెకండ్ అండ్ థర్డ్ వీక్ థర్డ్ అండ్ ఫోర్త్ వీక్ టైంలో స్త్రీ మీద అగా పెరుగుతాయి అట్లాగే ఈ డిసెంబర్ అండ్ జనవరి ఫిబ్రవరి టైంలో కొంచెం క్రాష్ అంటే సాఫ్ట్వేర్ క్రాష్ అవ్వడం ఇవన్నీ ఆల్రెడీ గతంలో కూడా మళ్ళీ చేస్తున్నాం అండ్ సాఫ్ట్వేర్ లేనట్లయితే కొన్ని కమ్యూనికేషన్ రంగాల మీద ఇబ్బంది కొన్ని ఈ ఇవాళ రేపు చూడండి ఈ పత్రిక సంబంధించినవి వీళ్ళు చేసినటువంటి కొన్ని కొన్ని ప్రచారాల వల్ల కావచ్చు కొన్ని టెక్నికల్గా కొన్ని వాడి లేని దాన్ని సృష్టించడం వల్ల కావచ్చు ఇటువంటి వాటి వల్ల మా వాటి మీద కూడా కొంత యాక్షన్ తీసుకోవడము గాలి నీరు కలిసి వచ్చేటువంటివి ఎందుకంటే ఇక్కడ అగ్నితత్వము వాయుతత్వము జలతత్వము ఈ మూడు రాసుల మీద అగ్రెసివ్ ప్లానెట్స్ ఉన్నాయి ఒకటి వక్రించిన గురువు ఉన్నాడు మిథునలా వాయుతత్వం మీద జల అగ్నితత్వాల మీద రాహు శని అండ్ కుజుడు ఉన్నారు సో ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా పాపగ్రహాల యొక్క సంబంధం కనుక అలా ఉన్నప్పుడు ప్రకృతిలో సమతుల్యం అనేటువంటిది లోపిస్తుంది ప్రకృతి సమతుల్యం లోపించినప్పుడు ఏమవుతాయి భూకంపాలు వర్షాలు లేకపోతే సునామీ లాంటివి లేకపోతే యుద్ధాలు రావడము అంటే ఏదైనా కానీ ప్రకృతికి విరుద్ధమైనటువంటి పనులు కొన్ని జరుగుతూ ఉంటాయి ప్రకృతి విరుద్ధంగా కొన్ని జరుగుతూ ఉంటాయి మరి సామాన్య ప్రజలు దీని నుంచి బయటపడాలి అంటే నవగ్రహాల్లో శని రాహు కుజకేతు గురు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము చండీ పారాయణము చెండీ వినడము కనీసం వాళ్ళ ఇష్టదైవాన్ని ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఒక్కసారి మనసులో తలుచుకొని బయటికి వెళ్ళడం అనేటువంటిది చెయ్యాలి ఖచ్చితంగా ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి అంటే ఇప్పుడు మీరు చెప్పిన ఈ రాశుల యొక్క స్థానాల మార్పుల వల్ల ఇవన్నీ అన్నారు వాటి వల్ల ఏ రాశులు గ్రహాలు అంటే ఇక్కడ రాశి వాళ్ళకి డిఫరెంట్ ఇది మనం చెప్పుకుంది ముండే ఓకే ఇప్పుడు ఈ గ్రహాల వల్ల ఒక్కొక్క రాశి వారికి కొన్ని కొన్ని విషయాలు కూడా జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు ఉదాహరణకి మేషం అనుకోండి ఇన్వెస్ట్మెంట్స్ పెద్ద మొత్తంలో మనీ ట్రాన్స్ఫర్ చేసే విషయంలోని అండ్ అదేవిధంగా ఎవరితోనైనా కమ్యూనికేట్ చేసేటప్పుడు అగ్రిమెంట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి ఈ వృషభం వాళ్ళు షేర్ మార్కెట్ ఫ్యామిలీ బిజినెస్ చేసేటువంటి విషయాల్లో మనీ మ్యాటర్స్ లో జాగ్రత్తగా ఉండాలి మిజనం వారు వివాహము అండ్ అదే విధంగా జాబ్ కెరియర్ సంబంధించిన విషయంలో తొందరపాటు నిర్ణయం తీసుకోకూడదు ఆ యొక్క స్ట్రెస్ వీరి మీద ఎక్కువగా ఉంటుంది కర్కాటకం వారు ఎవరికైనా అప్పులు ఇవ్వడం తీసుకోవడం పెద్ద మొత్తంలో మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసే విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి ఇక సింహం వారు కూడా షేర్ మార్కెట్ ఎక్కువ లాభాలు వస్తాయని ఒక్కోసారి అనాలోచితంగా పెట్టే ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఇక అదే విధంగా వారి కనుక చూసుకున్నట్లయితే పర్టికులర్గా వీళ్ళు చేసే జాబ్ విషయంలోని తీసుకునే ప్రాపర్టీ అండ్ వాహనం మీద వెళ్ళేటప్పుడు వివాహం ఇవి ఈ మూడు ఎక్కువగా ఎందుకంటే చతుర్థము సప్తమము దశమము ఇక్కడ క్యాప్చర్ అయింది ఇక తులవారికి యాక్చువల్గా రెండు పాపగ్రహాలు మూడు ఆరు స్థానాల్లో ఉండడం మంచిదే శత్రువుపై జయిస్తారు కాకపోతే ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఏం మాట్లాడుతున్న అది గొడవకి దారితీస్తూ ఉంటుంది సో అదొకటి ప్లస్ తండ్రి గురువులతో తెలియని శత్రుత్వాలు ఏర్పడుతూ ఉంటాయి వృచ్చికం వారు కూడా షేర్ మార్కెట్ సంతానాన్ని పొందే విషయం ఐవీఎఫ్ఐ విషయాలు జాగ్రత్తగా ఉండాలి ధనస్సు వారు కాస్త ఆరోగ్య విషయంలోని వాహనం మీద వెళ్ళేటప్పుడు అండ్ జీవిత భాగస్వామి యొక్క కెరియర్ విషయంలోని వివాహం ఎందుకంటే సర్వసాధారణంగా ధనసు వారికి అయినట్టు పురోజన్మ కర్మ దీంతో కనెక్ట్ అయి ఉంటుంది ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి ఇక మకరం వారు అప్పులు చేసి ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడదు కుంభం వారు షేర్ మార్కెట్లోని మీనం వారు కెరీర్ అండ్ ప్రాపర్టీ తీసుకునే విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అయితే వీరందరూ కూడా కొన్ని పాటించినట్లయితే దీని నుంచి ఈ ఇబ్బంది నుంచి బయటపడతారు ఏమిటది అంటే ఒకటి నవగ్రహాల్లో కూజ శని రాహు గురు వీలైతే కేతు గ్రహం దగ్గర దీపారాధన చేయడము గోవులకి క్యారెట్స్ బెల్లము తినిపించడము ఓకే అండ్ అదేవిధంగా అనవసరమైన వాటిలోకి ఎంటర్ అవ్వకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడం ఉత్తమం ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రతి కర్మ కూడా మనం తీసుకునే ఒక యాక్షన్ మనం తీసుకునే ఒక మాట మనం తీసుకునే ఒక దీనివల్ల అది ఇస్తూ ఉంటుంది కాబట్టి ఎప్పటి వరకు పాటించాలి జాగ్రత్తలు అంటే జూన్ వరకు పాటించాలి మేడం జూన్ వరకు దీని ప్రభావం ఉంటుంది మిథునం నుంచి గురువు మారాలి నెక్స్ట్ ఇయర్ జూన్ నుంచి మే జూన్ నుంచి వాహన ప్రమాదాలు పెరుగుతాయి ఇక్కడేమో ఫ్లైట్ రిలేటెడ్ విషయాలు జాగ్రత్తగా ఉండాలి అక్కడేమో కొంచెం వాహన ప్రమాదాల విషయంలో ఫ్లైట్ అంటే అంటే అగ్ని వల్ల ప్రమాదాల లేదంటే ఇప్పుడు మనం కొన్ని వైరస్లు వస్తాయని చెప్పి దానివల్ల ఏంటి బ్రీతింగ్ కూడా వస్తాయి ఇప్పుడు ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు మీరు చూడండి ఎనీ హాస్పిటల్కి వెళ్తాయి బ్రెయిన్ స్ట్రోక్ ఇష్యూస్ పెరుగుతాయి ఈ టైంలో బ్రెయిన్ స్ట్రోక్స్ పెరగడం బ్రెయిన్ స్ట్రోక్స్ వల్లే మనుషులు ఎక్కువ ఇది అవ్వడం ఇట్లాంటివి ఉంటాయి కాబట్టి దీనికి ఏంటి అంటే దక్షిణామూర్తి ఆరాధన దక్షిణామూర్తి స్తోత్రం వినడం మనకి ముండే నాస్ట్రోల్ ఎందుకు ఉందంటే ఎవరినో భయపెట్టడానికి కాదు వెరీ క్లియర్లీ మనం జాగ్రత్త తీసుకోవడానికి అది చూసుకోవాలి వచ్చే దాని నుంచి కోవిడ్ వచ్చింది గవర్నమెంట్ ఏం చేసింది మీరు మాస్కులు పెట్టుకోండి డిస్టెన్స్ మెయింటైన్ చేయండి అని చెప్పి అది భయపెట్టడం జాగ్రత్త పడ్డం జాగ్రత్త ఇది అంతే శాస్త్రం అంటే శాసించి చెప్పేది కాబట్టి అది ఆ రకంగా ఉంటుంది అది ఒక్కొక్కసారి నిమిత్త రూపంలో కనబడుతూ ఉంటుంది ఇప్పుడు మొన్న అఖండ రిలీజ్ కు ముందు ఇది ఆటంకాలు జరుగుతాయని చెప్పాం అది అట్లాగా అంటే ఒక స్టూడియోకి వెళ్ళినప్పుడు పవర్ పోయింది టూ అవర్స్ బ్లాక్ అయితే షూటింగ్ జరగలే చేద్దామంటే అఖండ గురించి చేద్దాం అన్నారు సో నేను చెప్పింది ఏంటంటే నిమిత్తం అయితే ఇట్లా అందిస్తాం డిస్టర్బెన్స్ అయితే వస్తాయి అంటే దాని గురించి చెప్తారంటే అది అందరూ ఫ్యాన్స్ కోరుకుంటుంది నేను అదే హైలైట్ చేసి చెప్పలేను బట్ నేను మొత్తం అఖండా మూవీ ఫస్ట్ మనం కొన్ని సనాతన ధర్మంగా బాగుందని చెప్తూ లాస్ట్ లో ఆ విషయాన్ని చెప్పాను కొన్ని ఆటంకాలు జరుగుతాయని ఎందుకంటే ఎంతైనా కూడా మన సనాతన ధర్మానికి సంబంధించిన మనను మనం చేసుకోం కదా ఓకే ఓకే అంటే ఇన్ని రకాలుగా కూడా మనకు తెలిసిపోతుంది తెలిసిపోతుంది బట్ ఎక్కువగా చెండి చేసుకుంటే చెండి వినండి చెండి ఎక్కడైనా పారాయణం జరుగుతుంటే అక్కడికి వెళ్ళి కూర్చోండి చెండి హోమం జరిగే దగ్గరికి వెళ్ళి కూర్చోండి మీరు మనీ పే చేయలేము అమో చండి పారాయణం చండి హోమం అంటే చాలా కాస్ట్లీ కదా ఐమ్ ఫీల్ అవ్వకండి మీరు ఎక్కడైనా చండి జరుగుతుంటే కూర్చుంటే ట్వంటీ మనకు వస్తుంది జస్ట్ అక్కడ కూర్చున్నంత మాత్రాన ధనం లేనంత మాత్రాన మీరు అక్కడ మీకు ఆ దేవత అనుగ్రహం కలగదు అనేం లేదు కాకపోతే ఆ ద్రవ్యం ఎవరైతే వెచ్చిస్తారో దాన్ని ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి ఎక్కువ పర్సెంట్ వస్తుంది మీరు ఉన్నందుకు చూడండి అదేదో కొన్ని కొన్ని ఉంటాయి అట్లాగా మనం ఏదైనా ఒక పుణ్యకర్మ చేస్తే మనం తోడ్పడ్డందుకు మనకు కొంత వస్తుంది అట్లాగే పాపకర్మ చేస్తే కూడా అంతే చూడండి ఒక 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 ఇష్యూ జరిగినప్పుడు అందరినీ పరిగణలో తీసుకుంటారు నెంబర్ ఏ బీఈసీ ఇట్లా కొన్ని ఉంటాయి చూసారా

iDream, please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.